Praise the lord అన్న. My name is Aditya from Pendurthi. ప్రకటన గ్రంథం ఏడు తొమ్మిది అనే ఇక్కడ లెక్కింపలేని గొప్ప సమూహము ఉంది అని అన్నారు. బట్ గాస్పల్స్లో జీసస్ చాలా తక్కువ మంది వెళతారు అంటారు కదా. అండ్ సెకండ్ కమింగ్లో అసలు విశ్వాసం అనుకుంటానా కనుక్కుంటానా అని అంటారు కదా. పరలోకానికి ఎంతమంది వెళతారు, ఎక్కువ మందా లేదా తక్కువ మందా? పరలోకానికి వెళ్ళే వారి సంఖ్య కోసం మనం ఆలోచించి సంఖ్యను తెలుసుకోవటం వల్ల ప్రయోజనం ఏమీ లేదు నాన్న. మనం ఆ సంఖ్యలో ఉన్నామా లేదా అన్నది మనం పరిశీలించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. పరలోక రాజ్యంలో ప్రవేశించేవారు కొద్దిమందేనా అని అడిగింది అక్కడ ఒక అనుమానంతో ఒక శిష్యుడు అడిగాడు. ఆయన శిష్యుల్లో ఒకడు అడిగాడు, భూమి మీద విశ్వాసము కనుగొనున్నా అంటే ఆయన కూడా సందేహాన్ని వ్యక్తం చేశాడు. యేసుప్రభు వచ్చేటప్పటికీ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అని. ఎందుకంటే అక్రమం విస్తరించటం, ప్రేమ చల్లారిపోవటం, ఒకరిపై ఒకరికి ద్వేషం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్ళేవారి సంఖ్య అంటే లెక్కింపలేనంత గొప్ప సమూహం అని ప్రకటన గ్రంథం ఏడు తొమ్మిదిలో రాయబడింది. అది రూపకాలంకారంగా పన్నెండు గోత్రాల వారు ఒక్కొక్క గోత్రానికి పన్నెండు వేల చొప్పున లక్ష నలభై నాలుగు వేల మంది, అది సూచనగా చెప్పబడింది అంతే. ఖచ్చితంగా ఒక్కొక్క గోత్రానికి పన్నెండు గోత్రాలు కాబట్టి పన్నెండు వేల మంది ఉంటారా? ఆలోచించండి. ప్రకటనను ఎప్పుడు అపార్థం చేసుకుంటూ చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసుకోకూడదు, ఎందుకంటే సత్య సంబంధమైన జ్ఞానానికి మీరు వారసులు గనుక, నేర్చుకుంటున్నారు గనుక. పరలోక రాజ్యం పన్నెండు గోత్రాల వారికైనా? ప్రకటన గ్రంథంలో ఉన్నట్లుగా పన్నెండు గోత్రాల వారి అనుకుంటే పన్నెండు గోత్రాల నుంచి ప్రక్కకు నెట్టబడిన వారు కొంతమంది ఉన్నారు. లేవీ గోత్రం ఏంటంటే లేవీలు వాళ్ళు పన్నెండు మంది గోత్రాలలో ఉన్నవాళ్ళు కారు, అవునా కాదా? కనుక ఇశ్శాఖారు, దాను, జెబూలూను, అలాగే యోసేపుకు సంబంధించి మనష్షే, ఎఫ్రాయిములు ఇవ్వబడ్డాయి.
ఎఫ్ఐ మనుష్య.
ఎందుకంటే ఆయన కుమారులు కనుక రెండు గోత్రాలు ఆయనకి ఇవ్వబడ్డాయి. కనుక వీళ్ళు గోత్రంలో ఉన్నవాళ్ళు కారు కాబట్టి పన్నెండు గోత్రాల వారికి పన్నెండు వేల మంది చొప్పున లక్ష నలభై నాలుగు వేల మందే ఉంటారా అని అనుకోవడానికి లేదు.
ఇది ఆల్రెడీ డిగ్రీలో ఉంది. ఎండి ఎంబీటీ
దీనికి సంబంధించి లక్ష నలభై నాలుగు వేల మంది ఎవరు అనేది డిగ్రీలో సిలబస్ పాఠం ఎంబీటీహెచ్లో ఉంటుంది.
ఎంబీటీఎస్.
అది మీరు చదివితే మీకు అర్థమవుతుంది. కనుక ఇక్కడ వెళ్లే సంఖ్య కొద్దిగానా ఎక్కువగానా అంటే దేవుడు భూమి మీద సృజించిన వాళ్లతో పోల్చుకుంటే, ఆయన కోరుకున్న దానితో, ఆయన ఆశతో పోల్చుకుంటే అది తక్కువ మంది.
వచ్చేవాళ్ళు తక్కువ మందే, కొద్ది మంది కాని శేషమే రక్షింపబడును అనే ఒక మాట ఇశ్రాయేలు సందర్భంలో పౌలు గారు మాట్లాడతారు. అంటే ఇశ్రాయేలు కొన్ని లక్షల మంది దేవుని పిల్లలుగా వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళలో శేషమే రక్షింపబడుతున్నారు. అంటే శేషం అంటే రిమైండర్ అంటారు దాన్ని. అంటే మిగిలినది అన్నిటినీ భాగించినప్పుడు, డివైడ్ చేసినప్పుడు మిగిలేదే శేషము అంటారు. శేషం ఎక్కువలో ఉండదండి. మీరు ఎంత పెద్ద సంఖ్యను మీరు లెక్కించినా విభాగించినా కోట్ల లెక్కల్లో చివరికి వచ్చేసరికి మిగిలేది ఎంత ఉంటుంది?
శేషమే.
శేషం అంటే అది ఒకటి లేదా రెండు అంకెల్లో ముగిసిపోతుంటుంది.
ఇశ్రాయేలు కుమారుల సంఖ్య
ఇశ్రాయేలుల కుమారుల సంఖ్య లెక్కకు సముద్రపు ఇసుక రేణువులు వలె ఉన్న పౌలు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడండి.
సముద్రపు ఇసుక వలె ఉండినను. తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
రోమపత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం.
ఇశ్రాయేలు కుమారుల సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉండినను శేషమే రక్షింపబడును.
ఇశ్రాయేలుల కుమారుల సంఖ్య సముద్రపు ఇసుక వలె ఉండినను శేషమే రక్షింపబడును అంటున్నాడు చూడండి. అంటే నమ్మిన వాళ్ళు, దేవుణ్ణి స్వీకరించిన వాళ్ళు బహు కొద్ది మంది, చివరి వరకు ఉండటం అనేది కష్టం. ఐగుప్తులో వాళ్ళు బానిసరకపు చెర నుంచి విడిపింపబడినప్పుడు లక్షల మంది ఉన్నారు. కానీ కనాను చేరేటప్పటికీ నలభై ఏళ్ళు తర్వాత అందులో బయలుదేరిన వారిలో ఎంతమంది కనబడుతున్నారు మనకి? ఇద్దరే. ఎవరు వాళ్ళు? యెహోషువ, కాలేబు.
కాలేబు.
మరి మిగతా వాళ్ళంతా రాలిపోయారు అరణ్యంలో. మరి యెహోషువ కాలేబు ప్రవేశించినప్పుడు మిగతా లక్షల మంది ప్రవేశించాలిగా. ఇంతకీ వాళ్ళంతా వయసు అయిపోయి చచ్చిపోయిన వాళ్ళు అనుకున్నారేమో. లే లేదు, వారు దేవునికి విరోధంగా మారి శాపము కొని తెచ్చుకొని చంపబడిన వాళ్ళు వాళ్ళు. కాబట్టి మనం వాళ్ళ విషయంలో శేషం లక్షల మంది ఎక్కడ, యెహోషువ కాలేబులు ఎక్కడ? చూసారా ఎంత మార్పు ఉందో. కనుక ఇశ్రాయేలు కూడా దేవుణ్ణి నమ్మారంటే చివరి వరకు నమ్మకంగా లేరండి. వారు దేవుణ్ణి విసర్జించారు, అన్య దేవతలను కొలిచారు, ఏమంటే దూడను విగ్రహంగా చేసుకున్నారు. కనుక ఇదంతా కూడా దేవుని తృణీకరించటమే. కనుక వాళ్ళందరూ కూడా రాలిపోయారు, వాళ్ళంతా కూడా శేషముగా మిగిలిపోయారు. ఇశ్రాయేలుల సంఖ్యలోనే శేషముగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు పరలోకానికి వెళ్ళే ఈ బాటలో శేషమే మిగులుతుంది ఖచ్చితంగా. వచ్చే వాళ్ళందరూ కూడా ఏమంటే చివరి వరకు ఉంటారా? చెప్పలేం. మధ్యలో చాలామంది అర్ధాంతరంగా విడిచి వెళ్ళిపోవచ్చు. ఏమండి, దేవుణ్ణి విడిచి వెళ్ళిపోవచ్చు, అర్ధాంతరంగా దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు ఆయా కారణాల చేత. కనుక ఇలా వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి దేవుని మీద నమ్మకం లేదు.
ఒకళ్ళు నిజంగా దేవుని మీద నమ్మకం ఉంటే కడ వరకు, చివరి వరకు, అంతిమ శ్వాస అంటారు దాన్ని, తుది శ్వాస. దేవునిలో నమ్మకం అనేది చివరి శ్వాస వరకు ఉండాలి. చచ్చిపోయినంత వరకు దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. ప్రారంభంలో చాలామంది నమ్మకంగా ఉన్నట్టు కనబడతారు, కానీ తర్వాత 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 వాళ్ళు విశ్వాసంలో బలహీనులైపోయి వాళ్ళకి కలిగే ఇబ్బందుల వలన దేవుణ్ణి వద్దనుకునే పరిస్థితి, ఎంతోమంది దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి. కనుక అదంతా శేషం అంటారు దాన్ని. అలా శేషం రక్షింపబడ్డం. కనుక పరలోక రాజ్యానికి వెళ్ళేవాడు ఏదో ఇక్కడ లక్ష నలభై నాలుగు వేల మంది విస్తారమైన సంఖ్య కనబడుతుంది అనుకున్నారేమో, అది జస్ట్ రూపకాలంకారంగా చెప్పబడింది. ఏమండి, పుట్టిన భూమి మీద ఇశ్రాయేలీయులను కోటాను కోట్ల మందిలో లక్ష నలభై నాలుగు వేల మంది ఏమాత్రం చెప్పండి, అది తక్కువ కదా. లక్షల లక్షల కోట్లతో పోలిస్తే లక్ష ఏమాత్రం, నలభై నాలుగు పక్కన పెట్టండి పోని, ఒక లక్ష ఎక్కడ, కోటాను కోట్ల లక్షలు ఎక్కడ? కనుక తక్కువే. ఆ రోజు అక్కడ తక్కువ. చివరికి పరలోక రాజ్యానికి వెళ్ళేవారి సంఖ్య కూడా ఖచ్చితంగా కొద్దిగానే ఉంటుంది, ఎక్కువగాని కాదు అక్కడ. ఏనానా? కాబట్టి నిజంగా పరలోకానికి ఎంతమంది వెళతారు అంటే చూచాయిగా మనం చెప్పొచ్చు, బైబిల్ చెప్పిన ఆధారాలను బట్టి తక్కువ మంది అనండి రక్షింపబడతారు. చివరి వరకు ఉండేది కొంతమంది అనండి, మధ్యలో చాలామంది రాలిపోవచ్చండి, విడిచి వెళ్ళిపోవచ్చండి దేవుణ్ణి అని మనం చెప్పొచ్చు. ఓకేనా?